ఫ్రెండ్స్, ఇక్కడ మా మామ తేనె తీస్తున్నాడు. ఇదిగోండి, ఎలా తీస్తున్నాడు. ఇక్కడ ఉంది. దీని లోపల ఉంది తేనె మొత్తం. లోపల ఉందట. అక్కడ చూపిస్తా. ఓరి నాయనో, ఇన్నో.
ఉల్లగొని పాడితే మొత్తం.
అబ్బా. తీయడం సరిగ్గా అవ్వట్లేదు చేతులతోటి. కర్రలతోటి తీస్తున్నాడు.
పక్క సైడ్కి రా.
ఓకే, అదే మ్యాజిక్. ఓ. అది బల్లిమా? అది రాయి. ఓ దేవుడా. వచ్చింది, వచ్చిందండి వయ్యారి. రా మా మెరుపు తీగ, నీకోసమే వెయిటింగ్ ఇక్కడ. ఓ, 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 ఇది ఇంకోటి. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఇంకోటి దొరికింది. ఇక్కడ పెట్టేస్తున్నా. చూడండి, ఇంకా ఉందట. ఇదిగోండి, ఇదిగోండి, ఇక్కడ పెట్టేస్తున్నా. ఓ. ఈ చిన్నోడు. నిజం చెప్పాలంటే మట్టి అయిపోతుంది. ఓకే. కనిపించకపోతే క్షమించండి. అరే, సరే కనిపించే. వచ్చిందా? ఓహో, హో, హో, హో. ఓరి నాయనో. ఆగు, ఆగు, తీసుకుంటా. ఇదిగోండి. ఇంకో మళ్ళీ ఉందట. ఉందా? వచ్చింది.
అటు బోల్డ్ మంది అనేది ఇది అనతలే.
అర్థం.
ఒకటి యా, చాలా ఎక్కువ ఉంది ఫ్రెండ్స్.
మొత్తమే.
కొంచెం తెలుగు చూడ. వచ్చింది, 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 వచ్చింది. బయటికి వచ్చేసింది మహారాణి. ఓ, పడిపోయింది.
లవ్ గుర్తు.
లవ్ గుర్తు చూడండి, సేమ్ లవ్. ఇది మొత్తం తేనె. ఇక్కడ మాత్రం లేదు. మళ్ళీ లోపలికి వెళ్తుంది. చేతులు, రెండు చేతులు లోపలికి వెళ్తున్నాయి.
నువ్వు
ఓరి నాయన, ఓడి బిత్తర మొన్నే ఊది. బాడి యోస కనిపించట్లేదు. ఇంకొకరు తీసుకుందామా? తేలిక విలువ. చూడండి, చేతులు కూడా లోపలికి వెళ్ళట్లేదు. కనిపిస్తుందా? అరే. ఓకే. తొందరగా. అరే అరే. ఓరి నీ అమ్మ, ఎంత పెద్దది చూడండి.
ఓహో.
ఓ, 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 అమ్మ, మెల్ల తల్లి, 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 మెల్లగా రా అమ్మ.
కొట్టు.
మళ్ళీ ఉందట. ఇట్లా. ఓకే.
వచ్చింది, వచ్చింది, ఇది
వచ్చింది. ఇది ఇంకోటి. ఇలా తేనె తీయడం ఎప్పుడు చూసి ఉండరు అనుకుంటా మీరు. తేనమ్మ ఎంత బాగుందో ఇది. ఇదిగోండి, మొత్తం ఒకటేసి ఒకటేసి పీసులు తీస్తున్నా. లైట్ కొడుతున్నాడు, కనిపించట్లేదు. చూడండి ఫ్రెండ్స్, లోపల. చీకటిగా ఉంది మొత్తం. వచ్చిందా? అరే అమ్మ, మీకు సరిగ్గా కనిపించట్లేదు, బయటకు వస్తే కనిపిస్తుంది, ఆగండి. వచ్చింది, వచ్చింది, తేనె మాత్రం వచ్చింది, బయటికి బయటికి వచ్చింది. ఓ, ఓరి అమ్మ, ఇది పెద్దది, పెద్దది, పెద్దది. చేయితోటి తీసుకో. ఓరి నాయన, మొత్తం తేనె ఉంది. కీతలు రక్తం. అమ్మ బంగారు తల్లి, బయటికి రా అమ్మ. అరే, మొత్తం మట్టి అయిపోతుంది ఇప్పుడు. తిట్టుకోకండి, ఈ పని ముందే చేయొచ్చు కదా అని. చిరిగిపోతుంది, చిరిగిపోతుంది, చిరిగిపోతుంది. కొత్తకి.
ముడి కుత్తతే. ఎంబే నవ్వుగా చూడకసాను.
వచ్చిందా? అరే రే, లేదు.
పైన మీదకైతే లేదురా, మీదకైతే లేదురా. ఉంటే ఇళ్ళ పాక సెంటర్ దగ్గరే ఉంటుంది, కానీ అక్కడ ఎక్కువ లేదు. అక్కడ మళ్ళీ మరైతే లోనైతే లేదు.
ఏ, టుట్టి కాలేదు.
ఓలి విహ.
ఓడియమ్మ. తీసిన తేనె.
అయిపోద్ది.
ఏ రాయి అడ్డు వచ్చిందనుకో, ఇంకంతే సంగతి.
అయిపోద్ది కానీ అయిపోద్దిలే. ఇది తవ్వాలి తప్పకని. అయిపోతుంది.
చూడండి, ఇక్కడ నుంచి అవ్వట్లేదని మీద నుంచి ట్రై చేస్తున్నాడు. తేనె కోసం. ఓ, ఓడి అమ్మ. వీహా, ఏవే? ఓ, దొరికేసింది మీద నుంచి. జాగ్రత్త, మెల్లగా.
ఇందాక ట్రై చేసి
అయిపోదును కదా. జాగ్రత్త, జాగ్రత్త.
నువ్వు మళ్ళీ ఎట్టన్నావురా?
నేనేటన్నాను, మీద నుంచి అవదేమో అనుకున్నాను. ఇది చెట్టు తొర్ర.
చెట్టు బుర్ర.
అదే మ్యాజిక్.
ఇప్పుడు చూడు మీరా.
వచ్చిందా?
ఇప్పుడు చూడురా.
ఆగు, ఆగు. రాయి తీసేసాడు.
చూడురా.
ఓ, అందలేదు.
ఇప్పుడు అందలేదు.
అందలేదు.
అందలే, అందేవు, అందేవు, అందేవు. ఏది, అతలు. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి ఇప్పుడు తీస్తున్నాం.
మాకు కూడా.
ఇదిగోండి, తేనె ఇక్కడ ఉంది. ఇక్కడ ఇదిగోండి. ఇప్పుడు ఒక్కొక్కటి తీయాలి. ఎక్కువ లేదనుకుంటా. కింద నుంచి సగం తీసాము. స్టార్ట్ చేసేసా.
ఇక్కడ ఏటుందని భయపడుతున్నారు?
ఇవి.
ఇసుక డీగాన్ గట్రా ఏవే వాకుంటాము.
అంటే ఈ
పడి ఆహి మణిబిన్ ఎర్ర మారును.
ట్రై చేసా.
స్లోగా అడికాడ.
అవే అంటే ఇరగట్లేదు ఇది.
మెల్లగా మారును తెలియ కుర్ర పచ్చ కూడా.
కత్తుంటే బాగుండేది. వచ్చింది, వచ్చింది, వచ్చింది.
నేను ఒక ట్రై చేస్తాను.
ఏటాలాగా?
తినడానికి.
సరే తిను. కడిగే చేతులు. ఓర్ని అమ్మ, ఒట్టి నూనె. ఆబాడుతో ఉండిపోయింది లోపల. ఇదేంటి ఇంత పెద్ద వీడియో వచ్చేస్తుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, నా చెయ్యి చూడండి ఎలా ఉందో. ఇంకా ఉంది లోపల. ఇదిగోండి. ఇదిగోండి, ఇదిగోండి. ఫోన్ మా, ఫోన్ వచ్చింది. ఇదిగోండి.
ఫోన్కి ఏమన్నా.
లేదు. అయిపోయింది ఫ్రెండ్స్, అయిపోయింది, మొత్తం తీసేసాం. లేదు, లేదు, లేదు. ఇదిగోండి, ఇది సగం, అది సగం కలిపి చూపిస్తాను లాస్ట్లో. బయలుదేరిపోతున్నాం. తేనె అయిపోయింది, కూర్చొని తినడమే. సగం ఇంటికి తీసుకెళ్తాం వీలైతే. మాకు దొరికింది ఇది, ఇంకా ఇది. కష్టపడి తీసాం, ఫలితం దక్కింది మాకు ఈరోజు. ఇప్పుడు కుమ్మేయడమే బాకీ. ఇది మొత్తం నా నోట్లోకే వెళ్తుంది.
చేతిలో పట్టుకో, సరిపోద్ది. చూడండి ఫ్రెండ్స్, లవ్ సింబల్ తేనె. ఇదిగోండి, ఎలా ఉంది? సరిపోద్ది.